కొండమ్మదేవి కానుపు చేస్తానమ్మ కదా, మగవాళ్ళు ఎవరు చూడకూడదు.
అవును కదా.
మగవాళ్ళని అక్కడ మళ్ళీ కొమ్మను, ఆడవాళ్ళందరినీ ఇక్కడ మళ్ళీ కొమ్మని చెప్పు నాయన.
ఏ బాబు అప్పల్లా అప్పల్లా ఏ అప్పల్లా అదేందట్లా చెప్పు.
యా పుల్లా యా పుల్లా మాకు రావు అట్లా పొగురు మాటలు చెప్తే చెప్పుకోలేకుంటే మేము నేర్చిండ్లప్ప
ఏదా అదే అదే
చేయి కలిపి చస్తా అంటే అప్పుల్లా అప్పుల్లా
ఎట్లా ఎట్లాక
మగవాళ్ళందరూ అక్కడ, ఆడవాళ్ళంతా ఇక్కడ బాబు.
మగవాళ్ళు ఇక్కడ మలుకోండి, ఆడవాళ్ళు అక్కడ మలుకోండి.
అదేం మనకు తెలదు నువ్వు
అక్కడ ఇక్కడ
చెప్పు బాబు బిరుగా.
బిర్రిగా అక్కడ ఇక్కడ
బిర్రగానే పట్టుకోండి ఇదే
నేను
పట్టుకోండిలే. అడిపి పెట్టారా పెట్టారు వచ్చి కాళ్ళ చేయి పట్టుకో పిసికేయకుండా.
చేతులు తుడుచుకో, నాపుకో బిడ్డ. బాబు ఆడబిడ్డ పుట్టింది నాయన.
ఏం పాప బిడ్డ పైన పుట్టిందా?
బిడ్డ పుట్టింది. అమ్మా ఎట్లుంది నాయన బిడ్డ?
ఏందమ్మా అంతా సుజాత అక్కున్నట్లుంది.
సుజాత బాబు బిడ్డ ముద్దుకుండేది వచ్చినా
ఒకసారి కూడా ఇట్లా చేసింది.
చూడు బాబు, ఆ కండ్లు చూడు, ఆ ముక్కు చూడు, ఆ మూత చూడు బాబు.
కన్నులు చూడు, ముక్కు చూడు,
ఓం సక్రి ఓం సక్రి ఓం సక్రి
స్టోర్లో చక్కెరనైనా ఓం చక్కెర ఓం చక్కెర గూడు కలిపి గోవు అడసట్టి నా గుడ్డాడి పెడుతుంది.
బాబు. బాబు ఆ పొట్ట చూడు, ఆ బొడ్డు చూడు, ఆ కడుపు చూడు, ఆ బెల్లం చూడు, ఆ బెల్లం చూడు, బెల్లం చూడు.
పొట్ట చూడు, గుడ్డు చూడు, కడుపు చూడు.
ఏమ్రా
ఎట్ల బెల్లం ముతుకు బెల్లం చూడు, బెల్లం చూడు ఎట్లమ్మా.
ఈ పొద్దేమో చీ చీ అంటాండవే, నువ్వు పుట్టిన పొద్దు మీ అమ్మకి ఎవరు కానుపు చేసింది?
ఎవరు పాప?
నేనే.
అప్పుడు నాకు అట్లా
అయ్యో ముద్దుకెన్నో సార్లు ముద్దుకుంటున్నాయన.
అప్పుడు చిన్నగా ఉంటే నేను చూసినలా, ఇప్పుడు అట్లా ముద్దుకో.
ఏం
స్వామి నువ్వా? నువ్వు సామేనా? కరెక్ట్ సామేనా నువ్వా? కవరింగ్ చేతి లేవు. ఏమి చెప్పక పాపము, వీటిని ఇంకా గోళ్ళ పల్లికి ఉంది చెప్పదే. కుషా వస్తాను మేము.
అమ్మా కొండమ్మదేవి
అయ్యమ్మ ఎక్కడ బాయమ్మా?
ఒరగట్లే.
కొండమ్మా వచ్చింది చూడండి అమ్మ పట్నం పత్తి వరత. నిజంగా పెట్టిన కానీ వాళ్ళు కూడా ఇంతలా కట్టు కట్టిండ్రేమో.
బాబు ఏం బిడ్డ పుట్టిందిరా?
ఏడు కాదమ్మా బిడ్డ అక్కడ.
అబ్బా అరే నాయన, నా బిడ్డ ఏం సౌందర్యంగా పుట్టిందిరా. వార వార శనివారం నాడు శ్రావణ మాసం నాడు 9 గంటల పైన 10 గంటల లోపల ఆడబాలకు జన్మించింది బాబు.
గమ్మునుండమ్మా. ఆహా మరి
ఏంది నేను
చెప్తానే కూడా మళ్ళీ మమ్మల్ని తిట్టేది.
అలాగ బాబు, ఎంత అవతల పెట్టి అమ్మ దొంగ,
అమ్మ దొంగ,
నాయన దొంగ, చిన్నాయన దొంగ.
నాయన దొంగ, అమ్మని చిన్నాయన దొంగ.
ఏమనరా నువ్వు అనింది?
ఏందంటే అమ్మా?
అట్లా కాదు బాబు, అమ్మ దొంగ, నాయన దొంగ, చిన్నాయన దొంగ.
అమ్మ దొంగ, నాయన దొంగ, అమ్మని చిన్నాయన దొంగ.
బిడ్డ ముద్దుకుండేది,
మేము మాకుంటే కదా
అందుకే నీకు ఎవరు పెట్టినాను.
లేకుంటే బండి పో.
అరే నాయన, వార వార శనివారం నాడు శ్రావణ మాసం నాడు 9 గంటలకు పైన 10 గంటల లోపల నాకు ఆడబాలకు జన్మించింది బాబు.
ఉండేం నాయన జన్మించిందమ్మా.
ఇప్పుడే
చూడండి అమ్మా.
బిడ్డకు పాలిస్తుంటే తొంగు తొంగు చూస్తారు.
లేదు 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 పొరపాటు
మీ మగ వంశమంతా అంతేనా?
చూడలేదు అన్నా.
మల్లుకోరు అక్కడ మొండ, మల్లుకో అక్కడ, మల్లుకోరు అక్కడ,
అయ్యా
మళ్ళీ ఇక్కడ చూస్తాడా?
అయ్యి నీ అమ్మ పెట్టిన దొంగనానే 15 లీటర్లు వస్తాడు ఎత్తావు పాలు. నిజంగా పెట్టిన గన్నలు కూడా ఆ పాటు బర్రు లబ్బర్ బొమ్మ ఎత్తుకొచ్చి తాగి
గుడ్డి
లేవు.
అదిగో బాబు, ఇప్పుడే నా బిడ్డకు బంగారు పెట్లో పరిణ పెట్టి లాలి పాటలు పాడిస్తాము నాయన.
మిస్ వరల్డ్ అమ్మా.
అవును బాబు, నా చక్కెరే, నా వరాలే, నా లడ్డుంటే
మా చాలు చాలు, నీ లడ్డుంటే నా బెల్లమే.
అదేదనా మహాభారతంలో ఉన్నటువంటి ప్రేక్ష మహర్షులకు, ఇచ్చేసిన తల్లిదండ్రులకు.